పెందుర్తి నియోజకవర్గం సుజాత నగర్ క్యాంప్ కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ వారి సహకారంతో జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు, పెందుర్తి నియోజకవర్గం శాసనసభ సభ్యులు శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారి ఆధ్వర్యంలో పెందుర్తి కాలేజ్ వద్ద PM Shri government high school నిర్వహిస్తున్న మెగా జాబ్ మేళకు సంబంధించిన నియోజకవర్గ అధికారులతోనూ మరియు నియోజకవర్గ ముఖ్య నాయకులతో సమీక్షా కార్యక్రమం నిర్వహించి, మెగా జాబ్ మేళకు సంబంధించిన పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించి, నియోజకవర్గం నిరుద్యోగ యువతీ యువకులకు ఈ యొక్క సువర్ణ అవకాశాన్ని వినియోగించుకోవాలని, జాబ్ మేళ విజయవంతం కావాలని పార్టీ నాయకులకు, కార్యకర్తలకు సూచించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో చోడవరం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ PVSN రాజు గారు, పంచకర్ల ప్రసాదరావు గారు, పంచకర్ల వెంకటేశ్వరరావు గారు, జోన్ 6 జోనల్ కమిషనర్ సత్యపు శేషాద్రి గారు, జోన్ 8 జోనల్ కమిషనర్ శ్రీమతి శ్రీ హైమావతి గారు తదితరులు పాల్గొన్నారు.
వెళ్ళాలి, నిన్న రాలేదండి, మాకు తెలియక పెట్టుకోలేదండి అని చెప్పి మళ్ళీ అంటే మనం చేయగలిగింది. మళ్ళీ వెంటనే నెక్స్ట్ ఈ సంవత్సరం అన్నా గ్యాప్ తీసుకుంటాం, మళ్ళీ ఇంకో జాబ్ మేళా పెట్టాలని. అందుకని మీ మీ ప్రాంతాల్లో నిరుద్యోగులు ఎవరన్నా అందరినీ కూడా మీరు మోటివేట్ చేయాలని చెప్పి తెలియజేయడం కోసమే మీతో ఈ నాలుగు మాటలు మాట్లాడుతున్నది. దీన్ని తూచా తప్పకుండా మీరు ఆచరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మన కార్పొరేటర్లు కానీ, వార్డు అధ్యక్షులు కానీ, పంచాయతీల్లో ఉన్న సర్పంచులు కానీ, మాజీ సర్పంచులు కానీ, మన నాయకత్వం చేస్తున్న వాళ్ళందరూ కూడా మీరు నలుగురినో ఐదుగురినో మీరు పంపించగలిగితే వాళ్ళు ఒకరిద్దరు జాబ్ వస్తే మీ వాళ్ళు వచ్చినట్టు చెప్పుకుంటారు. ఆ మోటివేషన్ చేయమని చెప్పి కోరుతూ, కార్యక్రమం ఎప్పటికప్పుడు మీరు అప్డేట్ చేస్తూ ఉంటాం. ఇప్పుడు వాయిదా ఉందా లేదా తెలియక ఒక 12 గంటలు ప్రెస్ మీట్ పెట్టుకున్నాం. దాన్ని సాయంత్రానికి 4 గంటలు పోస్ట్పోన్ చేశాం. చోట్ల పరవాడ జంక్షన్లో ఒకటి రెండు చోట్ల మనం ఒక పోస్టర్లు ఆవిష్కరించాం. దాన్ని పెద్ద సైజులో తీసి హోర్డింగ్లు పెడితే అలా కూడా చూసిన వాళ్ళకి తెలుస్తుంది. మెయిన్ జంక్షన్లో మండల హెడ్ క్వార్టర్లో ఆ హోర్డింగ్లు కూడా పెట్టాలి. ఆ బాధ్యతను మండల ఇన్ఛార్జీలు తీసుకోమని చెప్పి మండల పార్టీ అధ్యక్షులు కానీ మండల ఇన్ఛార్జీలు ఆ బాధ్యత తీసుకుని మండల హెడ్ క్వార్టర్లో రెండేసి మూడేసి వార్డుల దగ్గర వేపగుంట కానీ, ఆర్ఆర్ వెంకటాపురం దగ్గర కానీ, అలాగే పురుషోత్తపురం దగ్గర, పెదముషిడివాడ, చిన్నముషిడివాడ, పెందుర్తి జంక్షన్ అక్కడోటి అక్కడోటి హోర్డింగుల్లో పెడితే ప్రజలకు కూడా, మనం చెప్పని వాళ్ళకు కూడా తెలుస్తుంది. అది పాటించమని చెప్పి వార్డు అధ్యక్షులకి, మండల అధ్యక్షులకి తెలియజేస్తూ ఈ కార్యక్రమం జయప్రదం చేయమని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటాం.